హలో గాయ్స్, కుక్క విజిల్కి బాబు లేస్తాడని మీరు విన్నది కరెక్టే. 4:30 AM కి ఇప్పుడు కుక్కర్లో వేసి గ్యాస్ మీద పెట్టాను. కరెక్ట్ గా 6:30 AM కి తాలింపు పెట్టాను. కుక్క విజిల్ అంటే ముందు ముందు చెప్తాను వినండి. తెలిసి చాలా మంది చాలా రకాలుగా చదువుతూ ఉంటారు. చిన్నప్పుడు ఎగ్జామ్స్ అంటే తెగ చదివేదాన్ని. అండ్ నైట్ తేడా లేకుండా చదువుకున్నా. మా పాప సంగతికి వస్తే మా పాపది half day batting. Exam afternoon అంట, ఆ మార్నింగ్ చదువుకుంటుంది. తిని తాగి రెడీ అయ్యాక స్కూల్ కి వెళ్ళే ముందు చిన్నప్పుడు మా పాపకు ఉన్న తెలివి ఉంటే బాగుండు అనిపించింది. మార్నింగ్ అని లేట్ నైట్ అని ఎప్పటికప్పుడు కష్టపడి చదివినా పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ వాళ్ళని చూసుకుంటున్నాను. అవసరంగా చదివానేమో, ఆ సర్టిఫికేట్ అంటే నాలుగు తీసుకోవాలని పనికొస్తాను అనుకుంటున్నాను. ఏంట్రా ఎగ్జామ్ ఆఫ్టర్నూన్ కదా ఇప్పుడు చదువుకుంటున్నావు ఏంటి నేనంటే మా పాప పీస్ఫుల్ గా వచ్చు, నేను డైలీ స్కూల్ కి వెళ్తాను, మేడం చెప్పింది విన్నాను, అదే రాస్తాను అని నాకు రిప్లై ఇచ్చింది. అంటే దాని వివరణ ప్రకారం డైలీ స్కూల్ కి వెళ్తది, డైలీ హోంవర్క్ చేస్తుంది, రోజు క్లాస్ ఆ రోజే మళ్ళీ దాన్ని రివిజన్ చేసుకుంటది. ఏ ప్రిన్సీ మస్తు షాలు రోయ్ నువ్వు. ఈ కుక్క విజిల్ సౌండ్ ఏందనుకుంటున్నా? నా బుడ్డోడు కుక్కర్ అనడు, కుక్క అంటాడు. కుక్క విజిలేస్తుంది మమ్మీ అంటాడు. అందుకే అలా చెప్పానన్నమాట. మరి మీరైతే వీడియో చూసి వదిలేకోకుండా లైక్ ఇవ్వండి అబ్బా. Please do subscribe.